కూర్చోండి ఒక్కరు.
దయచేసి అందరూ కూర్చోవాలా ప్లీజ్.
అందరూ సైలెన్స్ గా ఉండండి. అరవబాక రమేష్.
ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులుగా పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రాంతాలు తిరుగుతూ మీ మధ్య రావడం జరిగింది. ఈ ఎన్నికల వేళ మీరందరూ కలిసి నాకు మద్దతు ఇస్తున్నాం అని చెప్పిన దానికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమయం లేదు, ఉండేది 4 రోజులు మాత్రమే. ఈ 4 రోజులు మేము వచ్చి ఓటేస్తాం అన్న ఆలోచనతో కాకుండా మీ బంధువులు, స్నేహితులు, మీ మాట వినేవాళ్ళు మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు. వారందరికీ ఒక మాట చెప్పి సాయం చేయాలని, ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, నిరంతరం మీలో ఉండే వ్యక్తిగా మనందరినీ రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ముఖ్యంగా చాలామంది అడుగుతున్నారు వైశ్యులకి ఏం చేశారని. మేనిఫెస్టోలోనే పొందుపరచడం జరిగింది. అమ్మవారి ఆత్మార్పణ దినం రోజున అది గవర్నమెంట్ అఫీషియల్ డేగా ప్రకటిస్తామని చెప్తున్నారు. అది మా ఆర్య వైశ్యులందరికీ చాలా సంతోషకరమైన వార్తగా మేము భావిస్తున్నాం. ఇంకోటి ఏమిటంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ అని పెట్టారు. గతంలో పెట్టినప్పుడు చిరు వ్యాపారస్తులు ఎవరైనా కానీ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి మేము వాళ్ళ చేత ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి నిధుల్ని సమకూర్చేవాళ్ళం. అందులో 2 లక్షలు ఇచ్చారు. ఆ 2 లక్షల్లో 1 లక్ష సబ్సిడీ, 1 లక్ష రీపేమెంట్గా ఇచ్చేటువంటి ఉద్దేశంతోనే ఆ ఆర్యవైశ్య కార్పొరేషన్ పెట్టడం జరిగింది. గతంలో కూడా 100 crores దానికి ఫండ్ ఇచ్చున్నారు. ఈ గవర్నమెంటు, ఇప్పుడున్న గవర్నమెంటు పెట్టారే కానీ ఫండ్స్ ఏమీ రిలీజ్ చేయలేదు. అదేవిధంగా రేపు రాబోయే మన గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియపరిచారు. ఇది చాలా శుభపరిణామం. ఆర్య వైశ్యులందరికీ ఇది ముఖ్య విజ్ఞప్తిగా నేను అందరికీ చెప్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళందరికీ, వైశ్యులందరికీ కూడా చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం సార్. సార్ అదే మీతో అడుగుతున్నాను సార్. మేమందరం సార్ డిసైడ్ అయిపోయాం సార్, తెలుగుదేశానికి ఓటేయాలని మొత్తం మేము అంతా డిసైడ్ అయిపోయాము. మా వైశ్యాస్ అందరూ కూడా టోటల్గా డిసైడ్ అయిపోయాము. పోయినసారి మాకు 3-4 ఆత్మీయ సమావేశాలు టౌన్లో కూడా జరిగినాయి. మాకేంటంటే ముఖ్యంగా వేమాల శెట్టి బావిది మాకు అన్ని ఆల్ పర్మిషన్స్ వచ్చున్నాయి. గుడి కట్టేదానికి కానీ అన్నీ కూడా వాళ్ళు ఒక చిన్న స్టే తీసుకొచ్చారు వాళ్ళు బ్రాహ్మడు. అది మేము నారాయణ గారు సార్ అప్పుడు అడుగుతూ వచ్చాము. మొన్న 2-3 మీటింగుల్లో నారాయణ సార్ ఏంటంటే 2 సంవత్సరాల్లో మీకు మేము పూర్తి చేసి మీకు ఇస్తామని చెప్పేసి అదొకటి, సర్వోదయ కాలేజీ, ఈ రెండు నేను చంద్రబాబుతో కూడా మాట్లాడాను, నేను చేస్తానని కూడా చెప్పున్నారు. అది అంటే మీ ఏరియాలో ఉంది కాబట్టి వేమాల శెట్టి బావి అనేది మాకన్నా కూడా టౌన్లో కన్నా కూడా వీళ్ళకి ఎక్కువ ఉపయోగం కాబట్టి ఆడ అమ్మవారి గుడి కట్టేదానికి, చౌట్రీ కట్టేదానికి అన్ని పర్మిషన్స్ వచ్చినాయి కాబట్టి మీరు కూడా మాకు ఈ సందర్భంగా మా వాళ్ళకి ఒక మాట చెప్తే బాగుంటుంది. అందరూ డిసైడ్ అయిపోయినారు మా వాళ్ళందరూ కూడా ఓట్లు వేసేదానికి.
ఈ ఒక్క మాట, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి daring, dashing and dynamic leader Sridhar అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య తమ్ములకి అందరికీ నమస్కారం. ఇక్కడ అందరూ తిరిగి ఆల్రెడీ చెప్పున్నాం గతంలో. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరం కలిసి శ్రీధర్ అన్నకి చేస్తే శ్రీధర్ అన్న మనకి అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మనకు పనిచేస్తాడు.
సందేహం లేదు. అది ఆయన మాటల్లో చెప్పాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం తీసుకున్నాను. Thank you.
మా కోర్టులో అది ఏ స్టేజ్లో ఉందో నాకు తెలియదు. తెలియని విషయాలను మాట్లాడటం నాకు కూడా ఇష్టం లేదు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆర్డీఓతో, ఎంఆర్ఓతో, ఎండోమెంట్తో మీ అందరితో కూర్చోబెట్టి మాట్లాడి సాధ్యాసాధ్యాలు చూసి ఏమాత్రం అవకాశం ఉందో తప్పకుండా.
టైం లేదు.